నేటి ప్రత్యేకత: ఈరోజు Life Insurance Corporation of India వ్యవస్థాపక దినోత్సవంతో పాటు ప్రపంచ లేఖ రచన దినోత్సవం కూడా. అంతర్జాతీయ వార్తలు. షాంఘై సహకార సంస్థ ఎస్ సి ఓ యొక్క ఇరవై ఐదో శిఖరాగ్ర సదస్సు నిన్న రాత్రి చైనాలోని తియాన్జిన్లో ప్రారంభమైంది. ఈ సదస్సులో బ్రిక్స్ దేశాల సామాజిక, ఆర్థిక అభివృద్ధిని అడ్డుకునేందుకు వివక్షపూరిత ఆంక్షలు విధిస్తే రష్యా, చైనాలు సమిష్టిగా ప్రతిఘటిస్తాయని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రకటించారు. మరోవైపు రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న భారతదేశంపై ఆంక్షలు విధించడంతో పాటు భారత్ నుంచి చమురు, గ్యాస్ కొనుగోలును నిలిపివేయాలని అమెరికా, ఐరోపా దేశాలను కోరింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO సూచన ప్రకారం ఇరవై సంవత్సరాల వయసు దాటినవారు రోజుకు ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు శారీరక శ్రమ చేయాలి. అలాగే వారానికి ఐదు రోజులు ఐదు కిలోమీటర్ల చొప్పున నడవాలని కూడా సిఫార్సు చేసింది. సైబర్ భద్రతను బలోపేతం చేయడానికి రెండు వందల యాభై కోట్ల మంది జీమెయిల్ యూజర్లు వెంటనే తమ పాస్వర్డ్లను మార్చుకోవాలని మరియు టూ స్టెప్ వెరిఫికేషన్ సదుపాయాన్ని వినియోగించుకోవాలని గూగుల్ సంస్థ సూచించింది. దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తడంతో ఇటీవల ప్రజాప్రతినిధులకు పెంచిన భత్యాలు, అలవెన్సులను ఉపసంహరిస్తున్నట్లు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో ప్రకటించారు. జాతీయ వార్తలు. కాళేశ్వరం బ్యారేజీలో జరిగిన అక్రమాలు, వైఫల్యాలపై మరింత లోతుగా దర్యాప్తు చేయడానికి సిబిఐకి కేసు అప్పగించాలని తెలంగాణ శాసనసభ నిర్ణయించింది. పండుగల వాతావరణం నెలకొంటున్న నేపథ్యంలో ప్రజలంతా స్వదేశీ ఉత్పత్తుల కొనుగోలుకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపునిచ్చారు. అమెరికా జారీ చేసిన కస్టమ్స్ విభాగం నూతన నిబంధనలలో స్పష్టత లేకపోవడంతో అమెరికాకు అన్ని రకాల పోస్టల్ సేవలను నిలిపివేస్తున్నట్లు ఇండియా పోస్ట్ నిన్న తెలియజేసింది. భారత వాతావరణ కేంద్రం ఐఎండీ అంచనా ప్రకారం సెప్టెంబర్ నెలలో దేశవ్యాప్తంగా సాధారణం కంటే అధిక వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రభుత్వ మౌలిక సదుపాయాలైన రహదారులు, జాతీయ రహదారులలో వాహనం నడపకుండా కేవలం ప్రైవేట్ స్థలాలకే పరిమితమైతే వాహన యజమాని పన్ను చెల్లించనవసరం లేదని సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పును వెలువరించింది. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలలో యాభై శాతం రిజర్వేషన్ల పరిమితి నిబంధనను ఎత్తివేస్తూ బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచేందుకు ఉద్దేశించిన పురపాలక చట్ట సవరణ, పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లులను తెలంగాణ శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. రాష్ట్ర వార్తలు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద సెప్టెంబర్కు సంబంధించి అరవై మూడు పాయింట్ ఆరు ఒకటి లక్షల మందికి సామాజిక భద్రత పింఛన్ల పంపిణీకి రూ. రెండు వేల ఏడు వందల నలభై ఆరు పాయింట్ ఐదు రెండు కోట్లు విడుదల చేసినట్లు సెర్చ్ శాఖ మంత్రి తెలియజేశారు.
రాష్ట్ర అటవీ దళాల నూతన అధిపతి పిసిసిఎఫ్ గా పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్కు చెందిన ఐఎఫ్ఎస్ అధికారి పి వి చలపతిరావు నియమితులయ్యారు. పురపాలక, పట్టణ అభివృద్ధి శాఖలో భాగమైన ప్రజారోగ్య ఇంజనీరింగ్ విభాగంలో పదకొండు మంది సూపరింటెండెంట్ ఇంజనీర్లకు చీఫ్ ఇంజనీర్లు సి ఈ గా ప్రభుత్వం పదోన్నతులు కల్పించింది. గత సంవత్సరం సింగపూర్లో జరిగిన వరల్డ్ ఆర్కిటెక్చర్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై నాలుగులో కర్నూలులోని ట్రిపుల్ IT కళాశాల ఇన్స్టిట్యూషన్స్ కేటగిరీలో భారతదేశం నుంచి తొమ్మిదవ స్థానంలో నిలిచింది. రాష్ట్రంలో నేటి నుంచి energy portfolio management system E P M S విధానాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేయనున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి తెలియజేశారు. క్రీడా వార్తలు. న్యూయార్క్లో జరుగుతున్న అమెరికన్ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్ మహిళల సింగిల్స్లో అమెరికా క్రీడాకారిణి జెస్సికా పెగులా క్వార్టర్ ఫైనల్స్లో ప్రవేశించింది. ప్రో కబడ్డీ లీగ్ సీజన్ పన్నెండులో భాగంగా నిన్న విశాఖపట్నంలో జరిగిన మ్యాచ్లో యు ముంబా జట్టు ముప్పై ఆరు నుండి ముప్పై మూడుతో తమిళ తలైవాస్ను ఓడించగా, మరో మ్యాచ్లో బెంగాల్ వారియర్స్ యాభై నాలుగు నుండి నలభై నాలుగుతో హర్యానా స్టీలర్స్ను ఓడించాయి.